నమస్కారం వెల్కమ్ టు జికె న్యూస్ నైన్ కేసీఆర్ జన్మదిన వేడుకలలో భాగంగా కరీంనగర్ బిఆర్ఎస్ పార్టీ మైనారిటీ సీనియర్ నాయకుడు మల్లిదశ తెలంగాణ ఉద్యమకారులు సయ్యద్ నయ్య ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమ రథసారథి బంగారు తెలంగాణ నిర్మాత అపర భగీరథుడు ప్రీతమ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ జన్మదిన సందర్భంగా కరీంనగర్ హౌసింగ్ బోర్డు కాలనీలోని అనాథాశ్రమంలో కేక్ కటింగ్ మరియు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జివి రామకృష్ణరావు బిఆర్ఎస్ పార్టీ నగర అధ్యక్షులు అлла హరిశంకర్ మాలిదేశ తెలంగాణ ఉద్యమ కార్యమ నగర్ స్వరూపం కార్యమ నగర్ మాజు ఎంఎల్సి నరదాసు లక్ష్మణరావు సీనియర్ నాయకులు చీటి రాజేంద్రరావు కలర్ సత్తన కరసూరి కామరాపు శ్యామ్ శ్రీనివాస్ ఇమ్రాన్ హాజరేయారు ఈ ఒక కార్యక్రమములో నజీద్ ఇస్మైల్ సయ్యద్ మౌలానా ముబీన్ అక్బర్ ఇమాముద్దీన్ ఇలియాస్ తక్దీర్ బాస్కర్ వహీద్ ఫేహిమ్ ఉమర్ హజీబాయ్ ఆరీఫ్ మయినోద్దీన్ సయ్యద్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు నగరంలో మా మైనార్టీ నాయకులు నయన్ గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి అనాథ ఆశ్రమం ఈ రోజున్నటువంటి ఓల్డ్ ఏజ్ హోమ్ లో ఈ రోజు ఇన్నికన పూలు పండ్లు బిస్కెట్లు తోటి కేసీఆర్ పుట్టిన వేడుకలు జరుగుతున్నాయి మరి ప్రత్యేకంగా నయం గారికి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ రోజు కేసీఆర్ గారు చల్లకుండాలే బలంగా ఉండాలి ఆరోగ్యంగా ఉండాలి మళ్ళీ కేసీఆర్ గారు ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఉదయం నుంచి ఇవాళ పూజలు చేస్తారు కేసీఆర్ కోసము రక్తదాన శిబిరాలు అన్నదాన శిబిరాలు పూలు పండ్లు అన్నింటికంటే ముఖ్యంగా కూడా చెట్లు నాటడం కూడా కార్యక్రమం జరుగుతుంది పెద్ద ఎత్తున కాబట్టి ఇవన్నీ కూడా కేసీఆర్ గారు మంచి కోసం చేస్తారు రానున్న రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గారు బలం ముచ్చుకొని ప్రజల్లోకి వచ్చి రాష్ట్ర ముఖ్యమంత్రిగా మళ్ళీ కావాలని చెప్పి మాత్రం తెలంగాణ ప్రజలందరూ కోరుకుంటున్నారు జై తెలంగాణ జై అందరికీ నమస్కారంలో ఈరోజు మా ప్రియతమైన నాయకులు తెలంగాణ రాష్ట్ర సాధకులు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు శ్రీ కేసీఆర్ గారి జన్మదినం ఉంది ఈ శుభ సందర్భంగా మేము కరీంనగర్ డిఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన కేసీఆర్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము అదేవిధంగా కేసీఆర్ గారు మంచి ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో జీవించాలని దేవునితో కోరుతున్నాము ఈ సందర్భంగా మేము కరీంనగర్ బిఆర్ఎస్ మైనార్టీ సీనియర్ నాయకుల పక్షాన కరీంనగర్లోని హౌసింగ్ బోర్డు కాలనీలో అనాథాశ్రమంలో కేసీఆర్ గారి పేరు మీద పండ్లు మేము పంపిణీ చేస్తున్నాము ఇట్టి కార్యక్రమం ముఖ్య అతిథిగా మా జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు జీవి రామకృష్ణ గారు అదేవిధంగా నగర అధ్యక్షులు బీఆర్ఎస్ పార్టీ చల్లశంకర్ గారు మా కరీంనగర్ తెలంగాణ ఉద్యమ స్వరూపం మా మాజీ ఎమ్మెల్సీ నారాదాసు గారు అదేవిధంగా పెద్దలు మా చిటి రాజేందర్ అన్న గారు అదేవిధంగా నాతో మిత్రులు ఇమ్రాన్ అందరు ఇక్కడ ఉన్నారు మిత్రులారా కేసీఆర్ గారు ఒక శక్తి కేసీఆర్ గారు అంటే ఒక బలం ఒక నమ్మకం ఒక ప్రేమ మనం గతంలో చూసినాం కేసీఆర్ గారు తెలంగాణ కోసం తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ స్థాపించి పద్నాలుగు సంవత్సరాలు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ సాధించినారు తన ప్రాణాలను కూడా అడ్డం పెట్టి తెలంగాణ తీసుకొచ్చినారు అభివృద్ధిలో మన దేశంలోనే కాదు ప్రపంచంలో స్థాయిలో నెంబర్ వన్ పొజిషన్ తెలంగాణకు తీసుకొచ్చినారు మనం చూసినాం ఎన్నో విధాలుగా అన్ని రంగాలలో అభివృద్ధి చేసినారు మరొకసారి కేసీఆర్ గారికి మా అందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు చేస్తాం థ్యాంక్ యూ జై తెలంగాణ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి